లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఇంకా అరెస్టుల పర్వం మొదలైపోయింది. ఎప్పుడైతే లిక్కర్ స్కామ్లో A1గా పేరు చేర్చిన కేసిరెడ్డిని అరెస్ట్ చేశారో ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అనే చర్చ అయితే నడుస్తుంది. దాదాపుగా ఈ కేసులో సుమారు 9 నెలలుగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అరెస్టుల పర్వానికి తెరలేపారు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎక్సైజ్ శాఖ ప్రధాన కార్యాలయం నుంచి కీలక పత్రాలు మాయం చేస్తున్న కారును పట్టుకున్న పోలీసులు అప్పట్లో బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత వాసుదేవరెడ్డి ఇంట్లో అలాగే కార్యాలయాల్లో సోదాలు జరిపారు. అలాగే లిక్కర్ స్కామ్పై కేసు నమోదు చేశారు. వాటి నుంచి దర్యాప్తు జరిపిన పోలీసులు తాజాగా విచారణ పేరుతో వైసీపీ కీలక నేతలతో పాటు అనుమానితుల్ని ప్రశ్నించారు. ఇక విచారణ పూర్తవగానే ప్రధాన నిందితుడు కసిరెడ్డి, రాజ్ కేసిరెడ్డిని కూడా తాజాగా అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఏంటంటే మొత్తం 29 మంది నిందితులుగా ఈ కేసులో అయితే పెట్టారు. మొత్తం లిక్కర్ స్కామ్లో A4గా పేర్కొంటున్న మిథున్ రెడ్డి ఇప్పటికే సుప్రీంకోర్టు నుంచి రక్షణ పొందారు, బెయిల్ తెచ్చుకున్నారు. అయితే ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళిన సమయంలో మిథున్ రెడ్డికి కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదని, ఆయన్ని నిందితుడిగా చేర్చలేదని ప్రభుత్వం చెప్పింది. దీంతో తదుపరి చర్యలు తీసుకునే వరకు అరెస్టు చేయొద్దు అంటూ కోర్టు ఆదేశించింది. అయితే ఇప్పుడు మిథున్ రెడ్డిని నిందితుడిగా తేల్చడంతో అరెస్టు చేస్తారనే చర్చ కూడా మొదలైంది. మరోవైపు స్కామ్లో ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తారంటూ అడగకపోయినా ఆఫర్ చేసిన విజయసాయిరెడ్డి పేరు కూడా నిందితుల జాబితాలో ఉంది. దీంతో ఆయన అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది అనేది. అయితే కేసులో తాను అప్రూవర్గా అయినట్లు స్వయంగా విజయసాయిరెడ్డి ప్రకటించుకోవడం వల్ల ఆయనకు ముందస్తు బెయిల్ వచ్చేలా ప్రభుత్వం సహకరిస్తోందేమో అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా నెక్స్ట్ ఇక అరెస్టుల పర్వం చూడబోతున్నాం. లిక్కర్ స్కామ్లో ఒక్కొక్క వ్యక్తి ఇప్పుడు ఎవరు అయితే 29 మందిలో ఉన్నారో, 29 పేర్లు ఉన్నాయో అందులో ఒక్కొక్క అరెస్టు అయితే అవబోతోంది. అయితే 30వ వ్యక్తి ఎవరు, 30 A30 ఉంటుందా లేదా అనేది ఇక్కడ చూడాలి.